ఆంధ్రప్రదేశ్లో విపక్ష రాజకీయం కాస్తంత కన్ఫ్యూజన్గానే కనిపిస్తోంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించి ఈసారి సోలో పెర్ఫార్మెన్స్ చూపిస్తారా, లేదంటే కొన్ని పక్షాలను కలుపుకు వెళ్ళబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే వైసీపీ ఒంటరి పోరాటానికి ఇక బ్రేక్ చెప్పక తప్పదు అనేది కొంతమంది చెబుతున్నమాట. కాకపోతే మొదటి నుంచి ఎవరితోనూ జత కట్టే పరిస్థితి అయితే Jagan కి లేదు, ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీకి ఒక ఫిలాసఫీ అయితే ఉంటుంది. వైసీపీ విషయానికి వస్తే కాంగ్రెస్ వ్యతిరేకత అనేది ఆ పార్టీ స్టాండ్. ఆ వ్యతిరేకతతోనే తమ పార్టీ పుట్టింది అనేది నాయకులు చెప్తూ ఉంటారు. సహజంగానే ఈ వ్యతిరేకతతో బీజేపీకి వైసీపీ దగ్గర అవుతోంది అనేది కూడా. జాతీయ స్థాయిలో అనేక పార్టీలు కాంగ్రెస్తో కలిశాయి, పొత్తులు పెట్టుకున్నాయి. ఆ మాటకొస్తే తెలుగునాట కాంగ్రెస్తో కలవని పార్టీలు రెండే రెండు, ఒకటి వైసీపీ, రెండోది Janasena. Janasena కు బీజేపీతో కలిసేందుకు అభ్యంతరాలు లేవు, అందుకే పొత్తు పెట్టుకుంది. అలాగే టీడీపీతో జట్టు కట్టింది. వైసీపీ అలాంటి పరిస్థితి లేదు. ఇక వైసీపీ విషయం తీసుకుంటే బీజేపీతో దగ్గర, ఒక రకంగా చెప్పాలంటే దగ్గరగా ఉంటుందా దూరంగా ఉంటుందా అనేది కూడా ఎవరు చెప్పలేరు బీజేపీకి. నిజానికి వైసీపీని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కానీ అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ ఓడించింది బీజేపీ కూడా. అలాంటి పార్టీ సహజంగానే ప్రత్యర్థి కావాలి. కానీ వైసీపీ ఏ రోజు కూడా బీజేపీని పెద్దగా విమర్శించిన దాఖలాలు లేవు. దానికి కారణాలు ఎవరికి వారు రకరకాలుగా చెప్పుకుంటారు. కొంతమంది జాతీయ స్థాయిలో ఒక బంధం ఉందని కూడా చెప్తారు. దానికి ఉదాహరించేలాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థికి వైసీపీ మద్దతు ఇచ్చింది. Not only ఉపరాష్ట్రపతి, గతంలో కూడా కొన్ని అంశాల్లో మద్దతు ఇచ్చుకుంటానే వచ్చారు, బిల్లుల విషయంలో కానీ. అయితే ఇప్పుడు ఏపీ వచ్చే మొత్తం ఏపీలో వచ్చే ఎన్నికలు చాలా క్లిష్టంగా ఉండబోతున్నాయి. మరోసారి మూడు పార్టీలు కూటమిగా ఎన్డీఏ ఏపీ ఎన్నికలకు ఒక సమరానికైతే దూసుకొస్తుంది. మరి విపక్షాల విషయం తీసుకుంటే కూటమి కడతాయంటే చాలా విషయాల్లో ఇంకా క్లారిటీ రావాలి. ఏపీలో కామ్రేడ్స్ వరకు పొత్తులు లేదా అవగాహన పెట్టుకుని ముందుకు సాగాలి అనేది వైసీపీలో కొంతమంది భావిస్తున్నారట. కానీ కామ్రేడ్స్ వైపు నుంచి సానుకూల సంకేతాలు లేవట. అదేంటి అంటే వైసీపీ మీద అనుమానంగా వాళ్ళు చూస్తున్నారట. వైసీపీ ఒకవైపు విపక్షంలో ఉంటూ అధికారంలో ఉన్న బీజేపీ పట్ల సాఫ్ట్ కార్నర్ చూపిస్తోంది. ఇదే వాళ్ళలో ప్రధానంగా రేజ్ అవుతున్న డౌట్. బీజేపీ అంటే కామ్రేడ్స్కి సిద్ధాంతపరంగా విభేదించే పార్టీ. అందుకే వైసీపీ వైఖరి తేలితే తప్ప తాము అడుగులు వేసేది లేదు అని చెప్తున్నారట. ఇక వైసీపీ విషయం తీసుకుంటే టీడీపీ Janasena ల మీద ఆ పార్టీ ఒక బిగ్ స్టాండ్ తీసుకుంది. బీజేపీకి ఈ విషయంలో మినహాయింపులు కూడా ఉన్నాయి. అలాగే జాతీయ స్థాయిలో ఎప్పటికీ కాంగ్రెస్ అధికారంలోకి రాకూడదు అనేది కూడా వాళ్ళ ఆలోచన. ఏపీలో కామ్రేడ్స్తోనే చాలు, కానీ కాంగ్రెస్ వద్దు అని కూడా అనుకుంటారా? ఇలా చాలా విషయాల్లో ఏకీభావం అయితే కనిపించట్లేదు. అందుకే Jagan తో కామ్రేడ్స్ నడక రాజకీయంగా ఉంటుందా ఉండదా అనేది ఇప్పట్లో చెప్పలేరు. కాకపోతే ఇక్కడ ఒక ఆలోచన అయితే మొదలైంది, కామ్రేడ్స్తో కలిసి వెళ్ళాలా లేదా అనేది. మరి ఫైనల్గా ఫినిషింగ్ టచ్ ఎలా ఉంటుందనేది నేను చూడాలి.